పవన్ కళ్యాణ్కి సీఎం అయ్యే అదృష్టం ఉందంటారా లేకపోతే నారా లోకేష్?
సూపరు. అది దైవదినం, మనం చెప్పలేము.
ఆ.
అది దైవదినం.
ఎవరు అర్హత ఉందంటారు ఇద్దరికి?
ఎవరు
పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ?
ఏ ఇద్దరు సామాన్యం, ఒకరిని తీసేయడం లేదు. ఇప్పుడు ఉన్న పొజిషన్లో కూటమి ప్రభుత్వంలో గట్టిగా ఉంది అంతే.
ఉమ్. ఉమ్.
ఈ అంతా ఈ ఛానళ్ళు బోనళ్ళు అంతా రచ్చ చేయడం తప్పితే ఏం లేదు.
అంటే లోకేష్ వెనకబడుతున్నాడా?
ఆ, ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎవరన్నారు?
డిప్యూటీ సీఎం వేయటానికి కుదరదండి, అది అట్ట వేయటానికి కుదరదు. ఎందుకంటే వెనకబడితే పోనీ వాళ్ళ సీఎం ఉన్నాడు అందుకని అందుకని వెనకబడిపోయేది ఏముండదు.
అంటే లోకేష్ వెనకబడిపోతున్నారని ఇలాగా,
అది అతని పౌర
అర్హత ఉందంటారు అయితే లోకేష్ కూడా.
అరకత ఉంటుంది. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అయినా కొడుకు అంటే అంత చండాలంగా ఉంటుంది అసలు.
అంటే ఇచ్చిన వంద పర్సెంట్ సీట్లు కూడా పవన్ కళ్యాణ్ గెలిచి పవన్ కళ్యాణ్ కూడా సీఎం అయ్యే అర్హత ఉన్న వ్యక్తే కదా.
అది నెక్స్ట్ పొత్తు, నెక్స్ట్లో ఏదైనా పొత్తు కలిసి ఏదైనా వంద సీట్లు వస్తే సిరి సంఘం షేరింగ్ చేసుకోవటం అవి వేరుంటాయి.
అంటే ఇలా ఇస్తే వెనకబడిన కులాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కోపం రాదంటారా ఇలాగ వీళ్ళు వీళ్ళు పంచుకుంటున్నారని?
అందుకే నిన్న మినిస్టర్ కూరు పెట్టుంది చూసారా మీరు?
ఆ.
ఐడియా ఉందా? మరి ఇప్పుడు బాలకృష్ణ ముఖ్యమంత్రి మినిస్టర్ అన్నారు, లోకేష్ ముఖ్య మినిస్టరు, వాళ్ళ నాన్న సీఎం, మళ్ళీ బాలకృష్ణ సీఎం మినిస్టర్ ఎట్ అవుతాడు?
అవును,
కదమూలు ఉన్నారు.
అంటే బాలకృష్ణ గారు కుటుంబం,
అర్హత ఉంది కదా, మూడు సార్లు ఎమ్మెల్యే.
ఉండాక ఎవరైనా అడిగారు, మూడు సార్లు గెలిచాడు,
బాలకృష్ణ గారి కుటుంబం అని కాదు కానీ ఆయన సీనియర్ కదా, మూడు
ఆ.
మూడు ఐదు సార్లు గెలిచాడు.
సంవత్సరాలు మూడు సార్లు.
దూలిపల్లి నరేంద్ర ఐదు సార్లు గెలిచాడు.
అవును, రూపాయలు.
మరి ఇంకా ఆడా సమాధానం బుచ్చయ్య చౌదరి ఎన్టీ రామారావు కానించి ఉన్నాడు.
అవును, ఆరు సార్లు.